Hey, hello, hi friends, welcome to YouTube channel Mister S Nayak. అందరికైతే very very good morning. Morning అయితే ఎగ్జాక్ట్లీ 7 అవుతుంది. ఇప్పుడైతే మనము మన మిగిలిన మాల్ అయితే వేరే మార్కెట్లో మాల్ అన్లోడ్ చేసేసి మనం మళ్ళీ వంటిమామిడి మార్కెట్కి వెళ్ళాలి. చాలా అంటే చాలా టైం పడుతుంది. అక్కడ ఇక్కడనే సగం టైం అయిపోయింది. ఇంకా వెళ్ళే వరకు ఇంకా సగం, అసలు అక్కడనే టైం వేస్ట్ అయిపోతుంది మాకు. చలో, ఇప్పుడైతే మేము మార్కెట్కి వెళ్ళి బయలుదేరిపోయినాం. అంటే ఈరోజు ఈవినింగ్ అమ్మే మార్కెట్కి వెళ్తున్నాం. ఇవన్నీ మాల్ అన్లోడ్ చేసేసి మళ్ళీ కొత్త మాల్ కోసం మనం వంటిమామిడి మాల్కి అయితే బయలుదేరిపోవాలన్నమాట. ఎంత జల్దీ అయితే అంత జల్దీ మనము అన్లోడ్ చేసుకొని వెళ్ళిపోవాలి. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుంది. అక్కడ మాల్ రావడం చాలా కష్టం అయిపోతుంది. ఇప్పుడు షార్టేజ్ ఉంది మాల్ మొత్తం ఇప్పుడు. చలో, ఇప్పుడైతే అన్లోడ్ చేసేసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయినాం. ఇప్పటికే 8:30 అవుతుంది. వెళ్ళే వరకు 9:30 అవుతుందో ఎంత అవుతుందో మరి తెలియదు. ఎగ్జాక్ట్లీ టైంకు టైం వెళ్తాం అనమాట. 9:30కి అయితే 10:30కి వెళ్తాం, 8:30కి వెళ్తే 9:30కి వెళ్తాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి దర్శనం అయితే తీసుకున్నాం. చలో, ఇప్పుడైతే గండి మైసమ్మకి వచ్చేసినాం. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ మనకైతే 40 మినిట్స్ ఉంటుంది. రోడ్ మంచిగా వేసిర్రు ఇక్కడ, చాలా మంచిగా ఉంది. ఇప్పుడైతే నున్నగా వెళ్ళిపోతున్నాం. చలో, ఇప్పుడైతే మనం షామీర్పేట దాటేసినాం. అంటే ఎగ్జాక్ట్లీ షామీర్పేట కాడనే ఉన్నాం. ఇక్కడ నుంచి మనకైతే ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. ఆ గ్యాప్లోనే మంచిగా ఒక స్లీప్ వేస్తాం అనమాట. వేసినామో లేదో మంచిగా వంటిమామిడి మార్కెట్కి అయితే వచ్చేసినాం. చలో, ఇక్కడనే స్టార్టింగ్లోనే మనకైతే ట్రాఫిక్ అయితే తగిలింది. అందువల్లనే మేము అయితే పక్క నుంచి సైడ్ తీసుకొని వెళ్ళిపోయినాం. చలో, రాజన్న అయితే హాయ్ అని చెప్పింది మనకి, హాయ్ అని మనం కూడా చెప్పినాం. అన్న దగ్గర ఏంటంటే టమాటా ఇప్పుడు వస్తలేదు ఎక్కువ, అందువల్ల మేము వేరే వాళ్ళ దగ్గర తీసుకోవాల్సి వస్తుంది. అన్న తెస్తుండు కానీ లాస్ట్ తీసుకోమంటుండు, లాస్ట్ వచ్చేసరికి మాల్ అయిపోతుంది. అందుకే స్టార్టింగ్లో కాకుండా లాస్ట్కి తీసుకుంటున్నాం టమాటా. ఇప్పుడైతే అన్న దగ్గర టమాటా తీసుకున్నాము, 600 రూపాయలు అంటే ఒక ట్రే, ఒక 24, 30 అంటే 23 కేజీస్ ఉన్నది. ఇక చూడండి మీరే ఎంత ఉంటుందో. ఇక మనమైతే ఇక్కడ టమాటా తీసుకొని ఇక బయలుదేరిపోయినాం మన వెజిటేబుల్స్కి. చందు బ్రో కలిసిండు, పాపం మస్తు కష్టపడుతుండు. బీన్స్ తీసుకున్నాం, ఒక కవర్ 600, అంటే 18 కిలోలు ఉన్నాయి. ఇంకా మీరే లెక్క చేసుకోండి ఎంత ఉందో. చలో, ఇప్పుడైతే మంచి క్వాలిటీ ఉన్న బీన్స్ మూడు కవర్లు తీసుకున్నాం. ఇవి 2 రోజుల వెజిటేబుల్స్ తీసుకుంటున్నాం మనం. ఈ 2 రోజులకి మళ్ళీ రేపు సండే రాము, వచ్చినా మనం తక్కువ తీసుకుంటాము. అలసందలు అయితే తీసుకున్నాం, 15 కేజీస్ 350 రూపీస్కి ఇస్తారు. 15 కేజీస్ టూ కవర్ తీసుకున్నాం, బాగానే క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఇంకొకరికాయ కూడా తీసుకున్నాము, అంటే నాలుగు కవర్లు కలిపి 1200 ఇచ్చింది మా అమ్మ. ఆ 1200 అంటే 10 కిలోలు ఉంటుంది ఒక కవర్కి, నాలుగు కవర్లు 1200. అటు సతీష్ అన్న కూడా కలిసిండు మధ్యలో. సతీష్ అన్న అయితే మస్తు బాధపడుతుండు, రేట్లు ఏంద్రా ఇంత ఘోరంగా పెరిగినాయని. ఇంకా మనకు కూడా ఒకసారి పెరుగుతాయి, తగ్గుతాయి, అది సహజం. షార్టేజ్ ఉన్నప్పుడు పెరుగుతాయి, ఎక్కువ ఉన్నప్పుడు తగ్గుతాయి. ఇక నేను ఎందుకు ఉరుక్కుంటూ పోతున్నా అంటే, మా అమ్మ జల్దీ ఫోన్ చేసి సొరకాయ తీసుకుపోరా దారా అంటే పోయినా. చలో, సొరకాయ ఒక కవర్ వచ్చేసి 250 పడ్డది, దాంట్లో ఒక 20 పీసెస్ ఉంటాయి, నెంబర్ 1 ఉంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మన బ్రింజాల్ 500, అంటే 300 పడ్డది ఒక కవరు, 15 కేజీస్ ఉంటాయి, మంచిగా ఉంది క్వాలిటీ. ఇప్పుడైతే మొత్తం సర్దేసుకుంటున్నాము, అంటే ఇరుకు ఇరుకు వేసేసినాం మొత్తం, అందుకే సర్దేసుకున్నాం మా బావ. చలో, మిర్చి తీసుకున్నాం, 30 రూపాయల కిలో, మొత్తం 30 రూపాయల కిలో అనేసి 30 కిలోలు తీసుకున్నాం. నెంబర్ 1 క్వాలిటీ ఉంది మిర్చి అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది.
నెక్స్ట్ ఏంటంటే కాకరకాయ. కాకరకాయ ఇక్కడ ఉన్నంత చీప్ ఎక్కడ లేదనుకుంటా, అందుకే తీసుకున్నాము రెండు కవర్లు. కాకరకాయ అయితే మనకి 200కి కవర్ పడ్డది. చలో, ఇప్పుడైతే మనం టమాటా తీసుకుంటున్నాం. రాజన్న అయితే 800కు ట్రే అమ్ముతుండు. పొద్దున 600, 700కి వేసిర్రు. బట్ దీన్ని తీసుకున్న 600కి ఆరు బాక్సులు తీసుకున్నా. ఇప్పుడైతే 700కి ఫైవ్ బాక్సెస్ తీసుకున్నా రాజన్న దగ్గర. చూడండి ఇక్కడ స్వామి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో. ఇక్కడ అందరి కష్టం అంతే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే బీరకాయ తీసుకున్నాం 500కి, అంటే కవర్ 500, 15 కేజెస్ ఉంటాయి, నెంబర్ 1 క్వాలిటీ. మొన్న జామకాయ చూసినారు కదా మన పాత, నెక్స్ట్ అంటే పాత వీడియోలో 20 రూపాయల కిలో తెచ్చిన, ఇక్కడ 35 రూపాయలు అంట. చిక్కుడుకాయ అయితే మరి నెంబర్ 1 పొజిషన్లో ఉంది, 70 రూపాయలు అంట. అది తగ్గుతూనే లేదు మరి. మా చిక్కుడుకాయ ఎక్కువ వచ్చినా కూడా తగ్గుతలేదు అది. ఎందుకో మరి అంత రేట్ ఎందుకు ఏందో అసలు ఏం అర్థమవుతలేదు క్వాలిటీ వల్లను. దొండకాయ చూడ ఎంత మంచిగా ఉంది. దొండకాయ అయితే 50 రూపీస్ కేజీ అంట. అసలు తీసుకోబుద్ధి అవుతుంది కానీ తీసుకేసుకున్నారంట. నెక్స్ట్ అయితే లాస్ట్ బెండకాయ తీసుకుంటున్నాం, 30 రూపాయలు కిలో పడ్డది. ఒక 30 కిలోలు తీసుకున్నాం. ఇంక ఇదే మన లాస్ట్ తీసుకునడం. ఇది తీసుకొని ఇంకా ఇంటికి అయితే బయలుదేరిపోవాలి. రెండు కవర్లు అంటే 15 15, 30 కిలోలు అయితే తీసుకున్నాం. మా బావ అయితే పైనకి ఎక్కి మేము లేట్ చేస్తున్నాం అని చెప్పి టమాటా 1000 రూపాయలు, 1000 రూపాయలు అని వదులుతుండే. అందరూ అదే అనుకుంటారు. అన్న వాళ్ళైతే ఇక్కడ టీమ్ మేనేజ్మెంట్ అనమాట. ట్రాఫిక్ లేకుండా, మంచి హైవే మీద ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే మొత్తం అన్న వాళ్ళు చూసుకుంటారు. చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు మనకి ఈడ. సరే, నెక్స్ట్ అయితే ఇంకా బెండకాయ ఇంకో రెండు కవర్లు తీసుకుందామని నేను మా అమ్మ అయితే చూస్తున్నాం, బట్ వస్తలేవు. ఇక్కడ చూడండి అన్న వాళ్ళు, అన్న ఎంత చిన్న ట్రాక్టర్తో వచ్చిండు, మంచి అసలు మస్తు అనిపిస్తుంది ఇట్లాంటివి చూసినప్పుడు. ఇక బయలుదేరిపోతున్నాం, ఇంటికైతే వెళ్తున్నాం, బెండకాయలు వస్తలేవు. ఇక మేమైతే స్టార్ట్ అయిపోయినాం. ఇక మస్తు లేట్ అంటే లేట్ అయిపోతుంది. మాల్ కూడా సరిగా ఏం పట్టలేము మేము ఇలా, ఎందుకంటే రేట్లు అయినాయి ఎక్కువ, మాల్ కూడా వస్తలే. ఇంకా సేఫ్గా 1 అవర్ జర్నీలో అయితే మనం ఇంటికైతే వచ్చేసినాం. ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ ఈవినింగ్ 4 అవుతుంది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. నేను డ్రైవ్ చేస్తున్నా, మా బావ జర గట్టిగా స్లీప్ వేస్తుండ అనమాట. కొంచెం లేట్ వస్తాడు మా బావ సాటర్డే సాటర్డే, ఎందుకంటే జర అలసిపోతాడు కాబట్టి నేనే ఇంక జర స్లీప్ వేసుకో, మెల్లగా రా అని చెప్తా. ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోయినాం. ఈరోజు సాటర్డే కాబట్టి ఎల్లమ్మ బండ జన్మభూమి అనే కాలనీలో మన మార్కెట్ అనమాట. ఎవ్రీ వీక్ ఇన్నే ఉంటుంది. మీకు ఆల్రెడీ పాత వీడియోలో చెప్పాను, చూడండి. ఈ మార్కెట్లో దాదాపు ఒక 200 మంది బతుకుతున్నారు అనమాట, అంటే సేల్ చేసేవాళ్ళు. ఇక్కడ చూడండి, మనమైతే మార్కెట్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి అయితే మన మార్కెట్ స్టార్ట్ ఉంటుంది. అందరైతే ఆల్మోస్ట్ అందరు సర్దేసుకున్నారు మా వెజిటేబుల్స్. మనమే కొంచెం లేట్ వచ్చినాం. చలో, ఇప్పుడైతే మన వెహికల్ సైడ్ చేసుకొని అనేది అన్లోడ్ చేసుకుంటున్నాం మనమైతే. ఇంకా చూడండి, ఒక్కొక్కటి అయితే అన్లోడ్ చేసుకుంటున్నాం మనం. ఆ మార్కెట్లో ఏంటంటే పార్కింగ్ ఉండదు, అందుకే మనకి ఇల్లు దగ్గరనే కాబట్టి నేను పార్కింగ్ చేసి అయితే వచ్చేసాను అనమాట. మా ఇంటి డిస్టెన్స్, మార్కెట్ డిస్టెన్స్ అయితే ఒక 1 కిలోమీటర్ ఉంటుంది.
చలో, నేను ఇంటికాడ పార్కింగ్ చేసి వచ్చేసరికి అయితే మా మమ్మీ, మా బావాళ్ళందరూ అయితే సర్దేసినారు. ఇక అన్నీ చూడండి, అన్నీ అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అన్నీ పావు 20, అర్ధ కిలో 30లు అమ్ముతున్నాం. టమాటో ఒకటే 50 రూపాయలు, ఎందుకంటే మళ్ళీ పోకపోతే అర్ధ కిలో 40కి అమ్మాలి అది. అన్నీ అయితే పావు 20, అర్ధ కిలో 30కి అమ్ముతున్నాం. ఇక మిర్చి 30 రూపాయలకి తెచ్చినాం, బీన్స్ 30కి, మళ్ళా ఏంది గోకరకాయ 30 రూపాయలకే, అన్నీ అంటే అన్నీ 30, 40 రూపాయలకే తెచ్చినాం. బట్ పోకపోతే తక్కువకే అమ్మాలి, ఏం హై రేట్ వేసి మేము అమ్మే మార్కెట్ కూడా కాదు ఇది మాకు. చలో, ఇప్పుడైతే అన్ని సర్దేసినాం. ఇక కస్టమర్స్ కూడా వచ్చేసినారు. స్టార్టింగ్లో అయితే మన మణికంఠ గాడు, వాడు ఒక్కడు రోజు అయితే 1000 రూపాయలు బోని చేస్తాడు మనకి. హోటల్ ఉంది వాళ్ళది, మన సేటుది. చలో, ఇప్పుడైతే అన్ని సర్దేసి చూసినారు కదా, మన వెజిటేబుల్స్ మంచి క్వాలిటీతో పాటు రేటు కూడా మంచిగా ఉంది కాబట్టి కస్టమర్స్ అయితే కొంటున్నారు మెల్లమెల్లగా. టమాటో అయితే 40 రూపాయలకి వేస్తున్నాం, 50 రూపాయలకి అయితే పోతలేదు. మరి 50 రూపాయలు అమ్ముతున్నావు ఏంద్రా బాబు, బయట బండోళ్ళు 100కి 4 కిలోలు అమ్ముతున్నాడు అంటే వాళ్ళ ఇష్టం వాళ్ళది. వాళ్ళ క్వాలిటీ చూడండి, మన క్వాలిటీ చూడండి ఎట్లుంటుంది. మొన్న ఏంటంటే ఎప్పుడైనా సరే పైసలకి ఆలోచించొద్దు. అంటే 5 రూపాయలు తక్కువనో ఎక్కువనో, మనం తినే తిండి కూడా క్వాలిటీగా తినాలంటే మనం పెట్టే కూరగాయల పైసలు కూడా మంచి పైసలు పెడితే మంచి క్వాలిటీ కూడా వస్తాయి. అట్లా అమ్మేటోళ్ళైనా సరే, కొనేటోళ్ళైనా సరే, ఎవరైనా సరే క్వాలిటీ కావాలంటే 10 రూపాయలు, 5 రూపాయలు పెట్టాల్సిందే, తప్పదు. ఇక మొత్తం అయితే ఒక మంచిగానే సేల్ అవుతున్నాయి. దాదాపుగా మొత్తం అయితే సగానికి సగం సేల్ అయిపోయినాయి. టమాటో అయితే ఒక సిక్స్ ట్రేస్ దింపిన, ఒక ట్రే ఉంది, ఐదు ట్రేలు అయితే అయిపోయినాయి. చలో, అన్నీ అయితే ఇక ప్యాకింగ్ చేసుకునే టైం అయితే వచ్చేసింది. మొత్తం అయితే కొంచెం కొంచెం ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ రేపు పొద్దున సండే రోజు అన్నీ మళ్ళీ సర్దేసుకొని అమ్మేయాలన్నమాట. మనకైతే ఆల్మోస్ట్ మాల్ పైసలు దగ్గరలో ఉన్నామని అనిపిస్తుంది. కాకరకాయ ఒక కవర్ మిగిలిపోయింది, మిర్చి ఒక 5-6 కిలో మిగిలిపోయింది, టమాటా అయితే ఒక ట్రే ఉంది కింద, ఇక కొంచెం ఉంది. ఇంకా ఫైనల్ అయితే మనం సర్దేసినాం, ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి. మళ్ళీ రేపు పొద్దున సండే కాబట్టి మళ్ళా మనం 6 గంటలకి లేచి అక్కడ 7 గంటలకి మార్కెట్ పెట్టాలి. మళ్ళీ అందరు చూడండి, మార్కెట్ నుంచి వెళ్ళిపోయారు అందరు, మనమే లాస్ట్ ఉన్నాం.
ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాం. జర ఏంటంటే మార్కెట్ చూసినారు కదా, ఈరోజు అయితే సాయంత్రం అయితే డల్ ఉంది కొంచెం. మనమైతే మాల్ పైసలు దగ్గరలో ఉన్నాం అనిపిస్తుంది నాకు. ఏంటంటే కొంచెం టమాటా రేట్ పెరిగింది, కానీ ఈరోజు అక్కడ ఒంటిమామిడి మార్కెట్లో అసలు మాల్ దొరకడమే కష్టమైపోయింది మాకు. సాటర్డే రాగానే మంచి మాల్ వస్తుంది ఆడ, మంచి ప్రైస్లో వస్తుంది. బట్ అసలు ఏందో మరి తక్కువ అసలు మాల్ అంటే రాలే ఎక్కువ, ఈరోజు ఎక్కువ రాలే. అందుకనే కొంచెం మాల్ తక్కువ అయిపోయింది మాకు. మాల్ పైసలు కూడా తక్కువ అయింది. ఇంకొకటి అసలు మాలే లేకుండా వచ్చినాం ఇవాళ. అసలు మేమే పరేషాన్ అవుతున్నాం. 10, 12 ఐటమ్స్ తెచ్చే మేము సిక్స్ సెవెన్ ఐటమ్స్ అని వచ్చేసినామంటే అర్థం చేసుకోండి ఎంత తక్కువ వచ్చినాం. బెండకాయ కూడా 30 రూపాయల ధర ఉంది, బట్ ఎక్కువ రాలేదు.
మరి ఏందో అసలు ఏందో <clears throat> చూడాలి. పోయిన సాటర్డే మంచి, అంటే మన ఫ్రైడే వరకు బాగానే వచ్చింది మాలు. సో ఈరోజు సాటర్డే అసలు ఎందుకో మరి తగ్గిందా లేదా ఏందో మరి, మరి రేపు ఎట్లా వస్తుందో చూడాలి. మరి రేపు మరి ఎట్లుంటుంది ఏందో అనేది చూపిస్తా. బట్ ఇప్పుడైతే మనకి మాల్ పైసల దగ్గరలో ఉన్నామా లేదా అని మీకు అకౌంట్ చూపిస్తాను, చూడండి.
ఇప్పుడైతే మనమైతే 2 రోజులకు మాల్ పైసలు తెచ్చాము కాబట్టి మనము ఒక 18,000 అయితే మాల్ పైసలు తీసుకొచ్చినాం 2 రోజులకి. అదే ఒక రోజుకైతే 10-12 వేలు దాటదు. ఒక్కొక్కసారి అయితే రేటు ఉన్నప్పుడు 13-14 వేలు కూడా దాటుతుంది. చలో, 18,000 మాల్ వెజిటేబుల్స్ మనది. మనం ఎంత సేల్ చేసినామంటే 10,000 హ్యాండ్ క్యాష్ ఉంది. అకౌంట్లో అయితే 2400 పడింది. టోటల్ 12,400. 12,400లో మనం 18,000లో మైనస్ చేయాలి ఇప్పుడు. చలో, 18,000 మనం మైనస్ చేయాలి. ఎందుకంటే గిరాకీ కూడా డల్ ఉంది, బట్ మంచిగానే సేల్ అయింది అనుకుంటున్నాను నేనైతే. మీరు కూడా చెప్పండి, మంచిగానే సేల్ అయిందా లేదా. 12,400, 18,000లో 12,400 చేస్తే 5600. ఇప్పుడు మనం 5600లో మైనస్ ఉన్నాం అనమాట.
ఇప్పుడు చూసినారు కదా, 18,000 మాల్లో మనమైతే 12,400 అయితే సేల్ చేసినాం. మనం అయితే 5600 మైనస్లో ఉన్నాం. ఎంత? 5600 మైనస్లో ఉన్నాం. అట్లా ఇవైతే 2 రోజుల వెజిటేబుల్స్ కాబట్టి మనకు రేపు పొద్దున్నే మాల్ పైసలు తీసేస్తాం. ఇది ఈవినింగ్ మార్కెట్లో మనకు మాల్ లేదు కాబట్టి మాల్ పంపిస్తాం, ఇంకా మాల్ తెస్తాం. ఇంకా అది ఇంకా టోటల్ క్యాలిక్యులేట్ చేసి మనం నెక్స్ట్ మార్కెట్లో మనం మీకైతే చూపిస్తాం. సో ఇప్పుడైతే మనకి 2 డేస్ కలిపి 18,000 అయితే 12,400 మనం ఈరోజు సేల్ చేసినాం. ఇంకా 5600 మైనస్లో ఉన్నాం కాబట్టి చూడాలి మరి రేపు ఎట్లుంటుందో ఏందో అని. బట్ సండే ఈవినింగ్ మార్కెట్కి మనకి మాల్ లేదు. సండే ఈవినింగ్ మనకి మార్కెట్కి మాల్ లేదు కాబట్టి రేపు మార్నింగ్ మళ్ళీ నేను అంటే మా మమ్మీకి మా బావకి అయితే మార్కెట్కి పంపించాల్సి వస్తుంది. నేనైతే మార్నింగ్ అయితే సేల్ చేస్తా అట్లా సండే రోజు. సాటర్డే రోజు మాల్ తెచ్చి మండే రోజు మార్నింగ్ 6 ఓ క్లాక్కి మన మార్కెట్ ఉండదు. మీరు ఆల్రెడీ పాత వీడియోలో చూసి ఉంటారు, ఇంకా చూడని వాళ్ళు చూడండి. అట్లా అంటే ఏంటంటే 2 రోజులు కలిపి మనకి ఏంటంటే ఈ సండే రోజు మంచి అంటే మంచి అంటే రేట్లు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కానీ మంచి మార్నింగ్ మార్నింగే మనకి బాగా అనిపిస్తుంది సండే రోజు. అట్లా ఏంటంటే ఇంకా ఆ రేట్లకి కూడా కస్టమర్స్ కూడా మంచిగా క్వాలిటీ ఉంటే కొంటారు. క్వాలిటీ లేదనుకోండి అసలు ఆడ దిగను కూడా దిగరు కస్టమర్స్, అట్లా ఉంటుంది ఆడ. ఇంకా ఈ సండే రోజు ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తాం మేము, ఎందుకంటే మంచి రేట్ పెట్టే ఏరియా అది. అట్లా మంచి క్వాలిటీ ఉన్నప్పుడు మంచిగా పెడతారు, అట్లా ఏం లేదు. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా బాగానే ఉంటుంది. బట్ ఈ చలికి ఎవరు బయటకు వస్తారో రాలేరు అని అసలు డౌట్ అయితే ఉంది మాకు. అసలు ఏం అర్థమవుతలేదు, గిరాకీ కూడా ఎక్కువ లేదు ఎక్కువ ఏ మార్కెట్లో కూడా. మరి సండే రోజు కూడా ఎట్లుంటుందో చూడాలి. ఇక ఎక్స్పెక్ట్ చేయలేము కదా గిరాకీ ఉంటుంది అది ఉండదు అనేసి. ఈ రేట్లు కూడా అట్లనే ఉన్నాయి, మాల్ కూడా ఎక్కువ వస్తలేదు. చలో, I hope ఇంకా మీకు ఈ కంటెంట్ ఇంకా మంచి మంచి కంటెంట్ ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్లో నచ్చిందని పెట్టండి, నచ్చకపోతే ఇంకా నేను ఏం ఇంప్రూవ్ చేయాలో అవి చెప్పండి. నేను ఈ వీడియోస్లలో నేను ఇంకా ఏ ఇంప్రూవ్ చేయాలో మీరు చెప్పండి కామెంట్ సెక్షన్లో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.